బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనిషి కోరిక ఏంటంటే ఇక్కడ ప్రశాంతత ఉండాలి, శాంతి ఉండాలి. అలాగే మరణం తర్వాత అతను దైవ విశ్వాసి అయితే మరణం ద్వారా తర్వాత రాబోయే జీవితంలో కూడా అతను సాఫల్యం పొందాలి. సోదర మహాశయులు, ఇక్కడ మనిషి దానికోసమే రకరకాలైనటువంటి పనులు చేస్తాడు, మంచి పనులు కూడా చేస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద పనులు ఉంటాయి, చిన్న చిన్న పనులు కూడా ఉంటాయి. అన్నదానాలు, ఆ దానాలు, ఈ దానాలు, ఇవన్నీ ఎవరైతే దైవం ఎవరికైతే ధనాన్ని ప్రసాదించాడో వాళ్ళందరూ కూడా చేస్తుంటారు. అయితే మరి అందరూ చేయగలరా అటువంటి దాన ధర్మాలు, ఇటువంటి పనులు? లేదు. ఏమీ లేనటువంటి వ్యక్తి కూడా దైవం దృష్టిలో సమానమే, అతను కూడా స్వర్గానికి వెళ్ళాలి. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా దైవం కొన్ని మాటలు చెప్పాడు. అందులో ఏం చెప్పాడు అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, కుల్లు మారిఫున్ సదఖతున్ అన్నారు. ప్రతి మంచి కూడా పుణ్యకార్యమే. మంచిని ఊహించడం అది పుణ్యకార్యమే, మంచిని బోధించడం అది పుణ్యకార్యమే, మంచిని ఆచరించడం అది ఇంకా పుణ్యకార్యము. తావును అల్ అలల్ బిర్రి వ తక్వా, మంచి విషయంలో, దైవభీతి విషయంలో అందరికి సహకరించండి, మంచిని బోధించండి, మంచిని ప్రచారం చేయండి, మంచిని పరిచయం చేయండి. ఇదంతా కూడా నీ సోదరుని నువ్వు చిరునవ్వుతో పలకరించడం కూడా అది పుణ్యమే అన్నారు. పుణ్యకార్యం అంటే గొప్ప గొప్ప చేయనవసరం లేదు. నీ సహజ సిద్ధమైన కోరికలను నువ్వు ధర్మబద్ధమైనటువంటి భార్య ద్వారా తీర్చుకోవడం కూడా నీకు పుణ్యమే అన్నారు. చూడండి ఎంత గొప్ప విషయం. తన సహజ సిద్ధ కోరికలను తీర్చుకోవడం కూడా అది పుణ్యాన్ని ఇస్తుందన్నారు. ఎందుకంటే పాపం అయితే బయట స్త్రీలతో తీర్చుకుంటే పాపం కలుగుతుంది కదా, వ్యభిచారం. కానీ ఆ విధంగా కాకుండా ధర్మబద్ధమైనటువంటి ధర్మపత్ని ద్వారా తీర్చుకుంటున్నాడు కాబట్టి అది కూడా అతనికి పుణ్యాన్ని ఇస్తుంది. మంచి చిరునవ్వుతో పలకరించడం, మంచి మాట చెప్పడము, లేకపోతే దారిన ఏదైనా ఒక ముళ్ళు పడిపోయి ఉన్నది, అరే అది ఎవరికైనా గుచ్చుకుంటుందేమో అని చెప్పేసి ఆ ముళ్ళును తీసుకుని వెళ్ళి పక్కన పడేశాడు, ఇది కూడా మంచి పని అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చూడండి, పుణ్యాలను సంపాదించుకోవడం ఎంత తేలికో చూడండి. పెద్ద పెద్ద పనులు అవసరం లేదు, కల్మషం లేకుండా జీవితం గడపండి, ఇది కూడా మంచిదే అన్నారు. అందరూ మంచిని కోరుకోండి, అందరూ బాగుండాలని కోరుకోండి, నీకు చేతనైతే మంచి చేయండి, ఇంతకు మించినటువంటిది ఏముంది? ఈ బుద్ధి పాలకులకు ఉంటే ఎంత బాగుంటుంది మహాశయాలు. దైవం ఇచ్చినటువంటి అవకాశమే కదా ఈ ప్రభుత్వం, ఈ రాజ్యం, ఇదంతా కూడా అందరికీ సమానంగా అందరూ ఆనందంగా ఉండేలాగా వాళ్ళు పరిపాలన చేసినట్లయితే ఎంత బాగుంటుంది, ఎన్ని పుణ్యాలు సంపాదించుకుంటారు వాళ్ళు. సరే, కాబట్టి పుణ్యాన్ని సంపాదించుకోవడం అంటే పెద్ద కష్టం కాదు, చాలా తేలిక. ప్రతి మంచి కూడా పుణ్యమే. సదకే, సదక అంటే పుణ్యం, పుణ్యం అన్నమాట. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వే.